We are collecting donations for the Event Foundation, which supports humanitarian.
Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఉపయోగపడింది అంటేనే. ఓకేనా? జై హింద్, జై భారత్. Hai friends, నేను మీ మహేష్ సుంకర. Welcome to REALSOLDIER. నాకు డేకి ఒక రోజుకి ఎంత పేమెంట్ అనేది చూపిస్తుంది, ఒక రోజుకి ఎన్ని డబ్బులు వస్తాయి, ఇప్పుడు దాకా నాకు యూట్యూబ్ నుంచి ఎన్ని డబ్బులు వచ్చాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఈ వీడియోలో ఇస్తాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి ప్లస్ అవుతుంది. ఛానల్ పెట్టాలనుకుంటున్నారో పెట్టండి, ట్రై చేయండి. నాకు ఒక మంచి కెమెరా లేదు, వీడియో సరిగా చేయలేను, నాకు ఎడిటింగ్ రాదు, ఇవన్నీ కూడా కొద్దిగా చాలా కష్టం అనమాట. అవన్నీ ఎవరికైతే వచ్చాయో వాళ్ళకైతే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి.
యూట్యూబ్ అన్నమాట.
సంబంధించింది ఏం కాదు, మనది ఓన్లీ ఎస్ఎస్సి జీడీకి సంబంధించింది. కాకపోతే ఇందులోని నా యూట్యూబ్ జర్నీ ఎలాగ, అసలు నేను ఏ విధంగా స్టార్ట్ చేశాను, ఏమనుకుని స్టార్ట్ చేశాను, ఎక్కడ దాకా ఇది రీచ్ అవుద్ది అన్నది చెప్తాను. బేసిక్గా నేను 2021లో ఫస్ట్ వీడియో అయితే పెట్టాను. నేను ఎప్పుడైతే ఎస్ఎస్సి జీడీ నాకు జాబ్ వచ్చిందో రాగానే నాకు ఒక కిట్ ఇవ్వడం జరిగిందనమాట. ఆ కిట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో పెట్టాను, వచ్చింది. ఆ కిట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టిన వీడియో దగ్గర దగ్గర 35,000 వ్యూస్ వచ్చాయన్నమాట స్టార్టింగ్ వీడియో. అందులోని ఏమని పెట్టానంటే సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ అని పెట్టాను. సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ అని పెట్టిన తర్వాత ఒకటి ఒకటి వీడియో చేసుకుంటూ వెళ్ళాను. స్టార్టింగ్ వీడియోలు చేయలేదు, కొన్ని రోజులు ఆపేశాను. కానీ తర్వాత యూట్యూబ్ జర్నీ ఎలా ఉంటుంది, యూట్యూబ్ ద్వారా ఈ విధంగా డబ్బులు సంపాదించవచ్చు, యూట్యూబ్లోని ఎంత రెవెన్యూ అనేది జనరేట్ అవుద్ది అనేసి నాకు ఎప్పుడైతే తెలిసిందో నాకు కూడా కొద్దిగా ఆశ కలిగిందనమాట. మనకు కూడా ఒక సైడ్ ఇన్కమ్ లాగా ఉంటుంది, మనకు కూడా ఏదో విధంగా ఉపయోగపడుతుంది. యూట్యూబ్లోని జర్నీ చేసి యూట్యూబ్లోని ఎంతో కొంత వీళ్ళందరిలాగా మనం కూడా ఎంతో కొంత సంపాదించుకుందాం అనేసి నేను స్టార్ట్ చేశాను. ఫస్ట్ టైం నేను ఎస్ఎస్సి జీడీ ఒక ట్రైనింగ్ వీడియో అనేది పెట్టడం జరిగింది. ఈ వీడియో ఫస్ట్ వీడియో చేశాను, అది సక్సెస్ అయింది. దాన్ని చూసి సెకండ్ వీడియో కూడా చేశాను. ఏమైతే మేము ట్రైనింగ్ చేసాం ఓన్గా, నేను అందులో పార్టిసిపేట్ చేసి నేను చేసిన వీడియోలన్నీ కలిపి ఒక కట్టగట్టి పార్ట్ 1 పార్ట్ 2 అని రెండు వీడియోలు చేశాను. ఈ రెండు వీడియోలు కూడా చాలా అంటే చాలా సక్సెస్ అయ్యాయి. అనుకున్న రీచ్కి ఇవి వెళ్ళాయి అనమాట. ఫస్ట్ టైం బేసిక్గా మానిటైజేషన్ అవ్వడానికి 4000 గంటలు, 4000 గంటలు ఒక 1K subscriber అనేది కావాలి. కాకపోతే ఫస్ట్ సబ్స్క్రైబర్ 1K అయిపోగానే ఎప్పుడు మానిటైజేషన్ అవుద్దా అని చూశాను. కాకపోతే 4000 గంటలు కంప్లీట్ అవ్వలేదు. అప్పటి నుంచి పెద్ద వీడియోలు చేయడం, యూట్యూబ్లోని ఎలా పెద్ద వీడియోలు చేస్తే అవుతుంది అనేది యూట్యూబ్లో చూశాను. అప్పుడు కంటెంట్ పెంచుకుంటూ వెళ్ళడం స్టార్ట్ చేశాను. మానిటైజేషన్ కోసం A to Z question and answers అనేసి స్టార్ట్ చేసి ఎస్ఎస్సి జీడీ గురించి మీరు ఏదైతే క్వశ్చన్స్ అడిగారో వాటికి కూడా జవాబు ఇవ్వడం స్టార్ట్ చేశాను. 600 700 వ్యూస్ వచ్చేవి. కాకపోతే దానిలో టైం అనేది ఎక్కువ మంది అనమాట. ఇంట్రెస్ట్గా ఆ క్వశ్చన్ గురించి ఇంట్రెస్ట్గా చూసేవారు. దానివల్ల టైం అనేది కవర్ అయింది. 2000 మంది 3000 మంది సబ్స్క్రైబర్లు రాగానే ఫస్ట్ టైం అనేది ఒక రూపాయి వచ్చింది. స్టార్టింగ్ ఫస్ట్ రోజు ఒక 6 రూపాయలు 7 రూపాయలు వచ్చిందనమాట. పక్కనే రూపాయి సింబల్ చూపెడుతుంది. కాకపోతే నేను డాలర్స్ అనే భ్రమలో ఉన్నాను అనమాట. బై 7 రూపాయలు వచ్చింది, 7 ఎనిమిదిలు ఎలా చూసుకున్నా సరే 7 7 49, 7 8 56 రూపాయలు వచ్చింది. అంటే 56 అంటే 560 రూపాయలు డాలర్లని ఇందులో కన్వర్ట్ చేస్తే అమ్మ ఇంత డబ్బు వస్తుంది, ఇంకేమైపోవాలి.
ఇంత డబ్బు వస్తుంది ఇంకేమైపోవాలి, ఇంత దారుణంగా వస్తుంది అనేసి ఇంట్రెస్ట్గా చేసుకుంటూ వెళ్ళాను. కొన్ని రోజులకి నా ఫ్రెండ్ చెప్పాడు, అరే మామ 5 రూపాయలు రా డాలర్లు కాదని. అమ్మో అనుకున్నాను. మానిటైజేషన్ అవ్వడానికి కొన్ని కొన్ని సెట్టింగ్స్ మనకు తెలియలేనివి తెలిసినవి అన్నీ కూడా యూట్యూబ్ చూసి ఇది కాదు ఇది అది కాదు అది ఇది కాదు అనేసి పెట్టుకున్నాను, మార్చాను. తమ్నైల్ చేయడం స్టార్టింగ్లో చాలా కొద్ది కష్టమైంది. ఆ చిన్న ఫోన్ ఉండేది సరిగ్గా తమ్నైల్ చేయలేకపోయినా వీడియో అప్లోడ్ చేయడానికి కూడా ఎప్పుడైతే 4G 5G అనేది చాలా డెవలప్ అయ్యాయి. అప్పట్లో 3G అంతలా సిగ్నల్ వచ్చేది కాదు, ఎక్కడ ఒక దగ్గర అయ్యేది. బేసిక్గా ఈ తమ్నైల్ సెట్ చేసినప్పుడు ఈ టైటిల్స్ పెట్టడం చాలా పెద్ద తలనొప్పి అనమాట. ఏ టైటిల్ పెడితే ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, మనం ఏం చెప్పాలనుకున్న పాయింట్ ఏంటి, తమ్నైల్ ఏటైతే ఉందో అదే పాయింట్ ఇందులో ఉండాలి, టైటిల్ ఏదైతే ఉందో అదే పాయింట్ ఉండాలి. అంత పర్ఫెక్ట్గా చెప్పడం ఇలా రావడం ఇది కొద్ది కష్టం అనమాట. అవ్వలేదు. ఒక SSC GDలో మొత్తం మానిటైజేషన్ అయ్యి కంప్లీట్ అయ్యి లాస్ట్కి 2021లో స్టార్ట్ చేశాను నేను. 21, 22, 23, 24 స్టార్టింగ్లో అనేది పేమెంట్ అయితే పడింది ఫస్ట్ టైం. అది కూడా షార్ట్ వీడియో సక్సెస్ అయ్యాయి. కానీ ఆ షార్ట్ వీడియోస్కి నేను ఎన్ని తిట్లు కాసాను నాకే తెలుసు. చిన్న వీడియోకి పెద్ద వీడియోకి అరే నువ్వు ఇది అది అనేసి ఓన్లీ ఫోర్స్ మెంబర్సే తిట్టారు నన్ను, బయట వాళ్ళు ఎవరో తిట్టారు అనలేదు. బయట వాళ్ళకి ఎవరికి నేను ఏంటనేది నాకు అర్థం కాదు ఎవరికి. కానీ ఫోర్స్ మెంబర్స్ ఒక ఎలక్ట్రీషియన్ వీడియో చేశాను నా ఫ్రెండ్ అంటే ఏమని చెప్పానంటే, అరే నువ్వు నేను ఎలక్ట్రీషియన్ అంటే నువ్వు జీడి భర్తీ నేను భర్తీ, నువ్వు ఎలక్ట్రీషియన్గా వర్క్ చేస్తావు నేను బయటకు వెళ్ళి డ్యూటీ చేస్తాను, ఇద్దరికి ఒకటే శాలరీ అనేసి నార్మల్ సరదా వేలో ఫన్ వేలోనే అది ఎక్కువ రీచ్ అవుతుందని చేశాను. అవ్వడం అయితే ఒక 5 లక్షల వ్యూస్ అయితే వచ్చేదానికి. కానీ దానికి వచ్చిన తిట్లు ఎన్నని కాదు. ఒకరిని చూసి మనం వారంలో ఎంతను ఆడు ఎలా చేసినా ఏంటి ఆడికి నీకు ఒకలా శాలరీ వస్తుందని ఏడుస్తున్నాను వాడి మీద అనేసి స్టార్ట్ చేశారు. ఆ తర్వాత నా మీద కంప్లైంట్ ఇచ్చారు, వీడు CRPF గురించి వీడియోస్ అన్నీ చేస్తున్నాడు, ఇలాగ వీడి ఛానల్ మొత్తం కూడా ఓన్లీ డిఫెన్స్ పరంగానే ఉంది, ఒకసారి వీడి ఛానల్ చెక్ చేయండి అనేసి నన్ను అందరి ముందు నిలబెట్టారు. నీకు అవసరమా ఉద్యోగం కావాలా యూట్యూబ్ ఛానల్ కావాలన్నారు. యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేయాల్సి వచ్చింది. డిలీట్ చేయడం అంటే కొత్తగా వచ్చిన సెట్టింగ్స్లోని హైడ్ చేశాను అనమాట. ఎప్పుడైతే ఆ సెట్టింగ్ని హైడ్ చేశానో మొత్తం ఛానల్ పోయింది. 45 మంది సబ్స్క్రైబర్లు మిగిలారు. 11,000 మంది సబ్స్క్రైబర్లు, 45 మంది సబ్స్క్రైబర్లు మాత్రం మిగిలారు అనమాట. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మళ్ళీ రిటర్న్ తెచ్చాను 4 రోజుల తర్వాత. తెస్తే 45 మందే షో చేస్తుంది, సబ్స్క్రైబర్లు లేరు. 2 రోజులు అయింది, 3 రోజులు అయింది. మళ్ళీ వీడియో చూస్తే కొన్ని రోజుల తర్వాత దాటంతలో అదే రికవరీ అవుతుంది అనుకో. ఒకరోజు కరెక్ట్గా లీవ్కి వెళ్ళి మధ్యాహ్నం 12:30 1 గంట టైం అవుతుంది. అప్పుడు సబ్స్క్రైబ్ కౌంటు పెరగడం మొదలైంది. 45 కాస్త మళ్ళీ 14,000కి వెళ్ళిపోయింది. దడ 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 అలా అనమాట. మొత్తం పోయిన వాళ్ళందరూ కూడా తిరిగి వచ్చారు. స్టార్ట్ చేసిన వీడియో ఎప్పుడు కూడా నాది ఒక గ్రాఫ్ అనేది ఉండదన్నమాట. ఎందుకంటే నేనున్న ఏరియాస్ అలాంటివి అనమాట. ఇప్పుడు నాకు ఇక్కడ మంచిగా సిగ్నల్ వస్తుంది, నేను వీడియో చేసి వెంటనే అప్లోడ్ చేయగలుగుతున్నాను 10 నిమిషాల్లోనే అనుకోండి, వీడియోస్ చేస్తాను చకచకమని.
ఇంటికి వెళ్ళాను అనుకో, నాకు అక్కడ 4G network ఉండదు, జస్ట్ ఫోన్ మాత్రం అవుతుంది, 3G SIM నడుస్తుంది. తమ్నైల్ చేయాలంటే 2-3 గంటలు టైం పట్టేస్తుంది. ఇంకా అలాంటప్పుడు నేను ఇంకేం వీడియోస్ చేస్తాను, అందుకని వీడియోస్ చేయను అనమాట. ఒక్కొక్కసారి వీడియోస్ చేస్తాను, ఒక్కొక్కసారి వీడియోస్ చేయను. మీరు ఎంత చేయమన్నా సరే, ఇప్పుడు నేను FOB ఒక కొత్త ప్లేస్కి వెళ్తాం, అక్కడ సిగ్నల్ టవరే ఉండదు, ఫోన్ మాట్లాడడమే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి దగ్గర నేను వీడియోస్ ఏం చేస్తున్నాను, ఈ వీడియో చేయి ఆ వీడియో చేయంటే నేను వీడియో చేయడానికి అవ్వదన్నమాట. అందుకనమాట బేసిక్గా మన ఛానల్లో చూడండి 90% అన్నీ కూడా ఎక్స్పీరియన్స్తో చెప్పినవే. నేను ప్రతిదీ కూడా బీ ప్రాక్టికల్ నేను కళ్ళతో చూసి నిజమైతేనే చెప్తాను. వాడేదో చెప్పాడు ఈడేదో చెప్పాడు అదంతా తీసుకొచ్చి చెప్పడం కాదు. ఎవరినైనా అడిగి ప్రాక్టికల్గా రాసుకొని 1-2 సార్లు ప్రిపేర్ అయ్యి 2-3 సార్లు రికార్డ్ చేస్తాను వీడియోని. అప్పుడే అది పర్ఫెక్ట్గా మీ దాకా వస్తుందన్నమాట. అంటే మీరు షేర్ చేసి లైక్ చేయడం వల్ల ఈ రేంజ్ వచ్చింది అనుకోండి, ఈ సపోర్ట్ మీకు దొరికింది. ఎంతో కొంత నాలో సబ్జెక్ట్ మీకు నచ్చిన తర్వాత మీరు నన్ను లైక్ చేశారు, ఎంతో కొంత మీకు ఉపయోగపడితే కదా నేను ఇచ్చాను. దాని పరంగా అయితేనే మనకు పేమెంట్ వచ్చింది. ఫస్ట్ డాలర్స్ 1, 2, 3 అలా కౌంట్ చేసి సడన్గా ఒకరోజు ఏటైందో నాకు తెలియదు, ఒక షార్ట్ వీడియో అయితే వైరల్ అయింది. సిఆర్పిఎఫ్ సంబంధించి నా అకౌంట్లోని బేసిక్గా గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే బోల్డు డబ్బులు ఉంటాయి, మా దగ్గర ఏ డబ్బులు ఉండవని నేను ఒక వీడియో చేశాను. చేసిన తర్వాత అది 8 లక్షల వ్యూస్కి వెళ్ళింది. దానివల్ల ఫస్ట్ టైం ఒక 3,000 రూపాయలు వచ్చాయి. ఆశ్చర్యపోయాను, ఒక షార్ట్ వీడియోకి 3,000 రూపాయల అనేసి. దానివల్ల ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. ఎప్పుడైతే నేను ఊహించలేదు, సడన్గా చూస్తే మానిటైజేషన్ అయిపోయింది, వెరిఫికేషన్ ఇవన్నీ అయిపోయిన తర్వాత సడన్గా చూస్తే $100 కంప్లీట్ అయిపోయి పైకి వెళ్ళిపోయింది. సంథింగ్ ఎన్నో డాలర్లు. ఓవరాల్గా చూస్తే నాకు అకౌంట్లోని కొద్ది డిడక్షన్ అయింది. అంటే ఇన్కమ్ ట్యాక్స్ అందులోని కూడా ట్యాక్స్ కట్ అవగా, ఇన్కమ్ ట్యాక్స్ కాదు సారీ, అందులోని కూడా ట్యాక్స్ కట్ అవగా కొన్ని డబ్బులు అయితే వచ్చాయి. అది నా శాలరీలోనే ఒక 20% అయ్యి ఉండొచ్చు నాకు తెలిసి. ఒక 14,860 రూపాయలు అయితే రావడం జరిగింది నా ఫస్ట్ పేమెంట్. 14,860 రూపాయలు సంథింగ్, ఇంకా అలా 14,800 ఏమాత్రం తక్కువ, 150 ఎంతో తక్కువ, 15,000 రూపాయలు అయితే నాకు క్రెడిట్ అయింది. అది మన ఫస్ట్ పేమెంట్. ఇప్పుడు సెకండ్ పేమెంట్ దగ్గర $78 ఎంతో నడుస్తుంది. ఇంకా అది కంప్లీట్ అవ్వడానికి దగ్గరలో ఉంది. మీ సపోర్ట్ ఉంటే అది కూడా కంప్లీట్ అయిపోద్ది ఈ ఇయర్లోనే. అదనమాట. అంటే డబ్బుల గురించే వీడియోస్ చేస్తున్నాం అంటే డబ్బుల గురించి కాదు, నేను కంటెంట్ ఇస్తున్నాను బ్రో. నేను ఏటనేది నేను ప్రాపర్గా నేను చెప్తున్నాను, నేను తెలుసుకొని చెప్తున్నాను. దానివల్ల పేమెంట్ వచ్చింది, అది మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఓకేనా, ఉంటాను మరి. ఎవరైతే కొత్తగా ఛానల్ పెట్టాలనుకుంటున్నారో పెట్టండి, ట్రై చేయండి. నాకు ఒక మంచి కెమెరా లేదు, వీడియో సరిగా చేయలేను, నాకు ఎడిటింగ్ రాదు, ఇవన్నీ కూడా కొద్దిగా చాలా కష్టం అనమాట. అవన్నీ ఎవరికైతే వచ్చాయో వాళ్ళకైతే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి అనమాట. జై హింద్, జై భారత్.